ఆపరేషన్ సిందూర్ పాకిస్తాన్ టెర్రరిస్టులను చావు దెబ్బతీసింది. ఇక వణికిపోయిన ఉగ్రమూకలు ఇప్పుడు తమ అడ్డాలను మార్చేస్తున్నాయి. ఆపరేషన్ సిందూర్ జరిగిన కొన్ని నెలల తరువాత ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. మళ్లీ తమ క్యాంపులను కొన్ని టెర్రరిస్ట్ గ్రూపులు నిర్మించుకున్నట్లు వార్తలు కూడా వస్తున్నాయి. పీఓకేతో పాటు పాకిస్తాన్లోని తొమ్మిది టెర్రరిస్ట్ క్యాంపులపై భారత్ వైమానిక దాడులకు దిగింది. మురిద్కే ప్రాంతంలోని లష్కరే తోయిబా, బహవల్పూర్లోని ప్రావిన్స్లో ఉన్నటువంటి జైషే మొహమ్మద్ హెడ్ క్వార్టర్స్ పూర్తిగా ధ్వంసం అయ్యాయి. భారత సరిహద్దులతో పాటు పీఓకేలో ఉన్నటువంటి ఈ ఉగ్రవాద శిబిరాలను ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. జైషే మొహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి ఉగ్ర సంస్థలు తమ స్థావరాలను ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో ఉన్నటువంటి ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని మారుమూల ప్రాంతాల్లోకి మారుస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం పాక్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్ నిరంతరం పర్యవేక్షిస్తోంది. అక్కడ ఎలాంటి కార్యకలాపాలు జరిగినా భారత్ గమనిస్తోంది. దీంతో ఆ ప్రాంతంలో మళ్లీ ఉగ్ర శిబిరాలు నెలకొల్పడం అంత సురక్షితం కాదని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే భారత సరిహద్దుకు దూరంగా వెళుతున్నాయి. పూర్తిగా కొండలు, లోయలతో ఉన్నటువంటి ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ అయితే తమకు సేఫ్గా ఉంటుందని ఉగ్రవాదులు భావిస్తున్నారు. ఈ మధ్య పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్ నుంచి నూట తొంభై కిలోమీటర్ల దూరంలో ఓ ప్రాంతంలో జైషే మొహమ్మద్ ఓ మతపరమైన కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఈ కార్యక్రమం పైకి మతపరమైంది, కానీ అసలు టార్గెట్ కొత్తగా ఉగ్రవాదులను రిక్రూట్ చేసుకోవడమే అని సమాచారం. దీనికి జైషే మొహమ్మద్ కీలక కమాండర్ మసూద్ ఇలియాస్ కాశ్మీర్ వచ్చాడు. ఆ ఈవెంట్లో ఉగ్రవాదులకు ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ను కంచుకోటగా మారుస్తానని చెప్పాడట. మరోవైపు ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాజధాని పెషావర్లో జైషే మొహమ్మద్ భారీ సమావేశం నిర్వహించేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక మరో ఉగ్ర సంస్థ హిజ్బుల్ ముజాహిద్దీన్ కూడా ఖైబర్ పఖ్తూన్ఖ్వా వైపు వెళుతోంది. ఇస్లామాబాద్కు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న లోయర్ there జిల్లాలోని బందాయిలో హిజ్బుల్ ముజాహిద్దీన్ ఒక ట్రైనింగ్ సెంటర్ని ఏర్పాటు చేసింది. దానికి హెచ్ఎం మూడు వందల పదమూడు అని పేరు కూడా పెట్టింది.